ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మంగళగిరి టీడీపీ కేంద్ర కార్యాలయానికి వెళ్లారు. స్వయంగా ఆయనే ప్రజల నుంచి వినతి పత్రాలను స్వీకరించారు. అనంతరం చంద్రబాబు మీడియాతో చిట్చాట్గా మాట్లాడారు. ఈ క్రమంలో పలువురు మీడియా ప్రతినిధులు అమరావతిలో కొనుగోలు చేసిన స్థలం అంశాన్ని ప్రస్తావించగా చంద్రబాబు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. రాజధానిలో ఇంటి వారవుతున్నారన్నట్టు మీడియా ప్రతినిధులు ప్రస్తావించగా రాజధాని నిర్మాణం మాత్రమే తాను చూస్తున్నానని, అమరావతిలో ఇంటి నిర్మాణం మా హోంమంత్రి చూసుకుంటారని భువనేశ్వర్ని ఉద్దేశించి చంద్రబాబు సరదాగా నవ్వుతూ వ్యాఖ్యానించారు. రాష్ట్రంలో కొంతమంది అధికారుల్లోనూ నిర్లక్ష్య వైఖరి వచ్చిందన్నారు చంద్రబాబు. కొంతమంది కొన్ని శాఖలకు సరిహద్దులు మార్చేసి ఏ సమస్య దేని పరిధిలోకి వస్తుందో అర్థం కాని పరిస్థితి తెచ్చారని చెప్పుకొచ్చారు. రాష్ట్రంలో ప్రజల నుంచి వచ్చిన ప్రతి ఫిర్యాదు పరిష్కరించాలని ప్రభుత్వం తపన పడుతోందన్నారు. ఓవైపు రోజువారీ పరిపాలన చూసుకుంటూ ప్రజల హామీలు నెరవేర్చాల్సి వస్తుంది అన్నారు. ప్రజల ఫిర్యాదులకు ప్రాధాన్యం ఇస్తూనే రోజువారీ కార్యక్రమాలు చేస్తున్నామన్నారు. గత ప్రభుత్వ విధి విధానాల్లో ఆర్థిక ఇబ్బందులు, అవకతవకలు సహా అనేక చిక్కుముళ్లు ఉన్నాయన్నారు ముఖ్యమంత్రి. వీటన్నింటినీ సరిచేయాలంటే కొంత సమయం పడుతుందని వ్యాఖ్యానించారు. గ్రీవెన్స్లో వినతి పత్రాలు తీసుకోవడం మాత్రమే కాదు, ప్రతి సమస్యను సీరియస్గా తీసుకుని ప్రాధాన్య క్రమంలో వాటిని పరిష్కరిస్తామని చెప్పారు. అలాగే ప్రజలకు సంబంధించిన కొన్ని అసాధ్యమైన పనులు, కుటుంబ సమస్యలు ఉంటాయని వాటిని ఎంతమేర పరిష్కరించగలమో చూస్తున్నామన్నారు. ప్రజల నుంచి వచ్చిన ఆర్జీని వేరొకరికి పంపిస్తే పనైపోతుందనుకుంటే కుదరదని, ఎక్కడైనా సమస్యకు పరిష్కారం కావాల్సిందే అన్నారు. దీనిపై అధ్యయనం చేస్తున్నామన్నారు. చంద్రబాబు అమరావతిలో స్థలం కొనుగోలు చేశారు. రాజధాని గ్రామం వెలగపూడిలో 25,000 చదరపు గజాల స్థలం తీసుకున్నారు. ఈ మేరకు అక్కడ మట్టి పరీక్షలు కూడా చేశారు. అక్కడ ఇంటితో పాటుగా భద్రత సిబ్బందికి గదులు, వాహనాల పార్కింగ్, లాన్ ఏర్పాటు చేస్తున్నారు. ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు రైతుల నుంచి ఈ స్థలాన్ని కొనుగోలు చేశారు. వారికి డబ్బులు కూడా చెల్లించారు. చంద్రబాబు కొనుగోలు చేసిన స్థలానికి నాలుగు వైపులా రోడ్లున్నాయి. అలాగే రాజధానిలోని E6 రోడ్డుకు ఆనుకుని స్థలం ఉంది. అమరావతిలోని కార్యాలయాలు ఇతర భవనాలకు సమీపంలోనే ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రస్తుతానికి కృష్ణానది ఒడ్డున ఉండవల్లి కరకట్ట మార్గంలోని లింగమనేని చెందిన గెస్ట్ హౌస్లో నివాసం ఉంటున్న సంగతి తెలిసిందే. గత 10 ఏళ్లుగా ఆయన అక్కడే ఉంటుండగా అమరావతి నిర్మాణం ఓ కొలిక్కొచ్చిన తర్వాత రాజధానిలో సొంతిల్లు నిర్మించుకుంటానని గతంలో చెప్పిన సంగతి తెలిసిందే. ఇప్పుడు తాజాగా అమరావతిలో స్థలం కొనుగోలు చేసి ఇంటి నిర్మాణానికి సిద్ధమయ్యారు. చంద్రబాబు సొంత నియోజకవర్గం కుప్పంలో కూడా సొంత ఇంటిని నిర్మిస్తున్న సంగతి తెలిసిందే. ఈ అంశంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పందించారు.